నమస్తే, నేను మీ సతీష్. జగన్ ట్రాప్లో టీడీపీ, ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి? అసలు ఏమిటి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్రాప్? ఆ ట్రాప్లో టీడీపీ ఏ విధంగా పడింది అనేటువంటిది ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుంటే, జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి రాజకీయం కానీ పరిపాలన కానీ ఈ ఐదేళ్లలో ఎలా ఉందో మనం చూసాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ప్రజాపాలన చేసినటువంటి పరిస్థితులు లేవు. ప్రజల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకతని ఎదుర్కొంటా ఉన్నాడు. ఈ క్రమంలో రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి చాలా జటిలం కాబోతా ఉన్నాయి. ఈ క్రమం దీంతో జగన్మోహన్ రెడ్డి అనేక కుట్రలు పన్నుతూ వచ్చాడు. అవేమిటి అంటే ప్రధానంగా తెలుగుదేశం janasena పార్టీల మధ్యన పొత్తు పొడవకూడదు అనేటువంటి ఎన్నో కుట్రలు చేశాడు. కానీ ఆ కుట్రలన్నీ కూడా భగ్నమైనాయి. వాళ్ళిద్దరి పొత్తు అనేటువంటిది పొడిచింది వాళ్ళు ఆ రెండు పార్టీల మధ్యన. ఇక ఆ పొత్తు కూడా చాలా బలంగా ప్రజల్లోకి వెళ్తా ఉంది. ఇంకో పక్కన చూస్తే ఆ పొత్తులో భారతీయ జనతా పార్టీ కూడా వచ్చి చేరింది. భారతీయ జనతా పార్టీ కూడా చేరకుండా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి చేయని ప్రయత్నాలు లేవు. విశ్వ ప్రయత్నాలు చేశాడు. ఒక విధంగా చెప్పాలి అంటే తల కిందులా తపస్సు చేశాడు. కానీ ఏమైంది? మొత్తానికి మూడు పార్టీల మైత్రి కలిసింది. మైత్రి బంధం అనేటువంటిది ఈ రోజున ప్రజల్లో చాలా బలంగా వెళ్తా ఉంది. అయితే ఈ పార్టీలకి సంబంధించినటువంటి అభ్యర్థుల విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో కుట్రలు చేస్తూ వచ్చాడు. అందులో జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ట్రాప్లు, అంటే ఆ కుట్రల్లో భాగంగా ఒక ట్రాప్ అయితే ట్రాప్లో అయితే టీడీపీ పడినట్లుగా ఈ రోజున ఈ చర్చకు కారణంగా కనిపిస్తూ ఉంది. ఈ ప్రచారానికి కూడా అదే బలాన్ని ఇస్తున్నటువంటి అంశం. మరి ఏమిటా ట్రాప్ అంటే, మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి కక్షగట్టినట్టుగా ఒక వ్యక్తిని వేధించడానికి వెంటాడుతూ ఉన్నాడు. అతనే మహాసేన రాజేష్. మరి ఎవరి మహాసేన రాజేష్? ఈ రాజేష్ మీద జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర ఏమిటి? ఏమిటి ఆ ట్రాప్లో టీడీపీ పడ్డానికి ఏ విధమైనటువంటి అంశాలు దారి తీసినాయి అనేటువంటి చూస్తే, మహాసేన రాజేష్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి విజయం సాధించాలి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి అని చెప్పి ఆనాడు మహాసేన తరఫున జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా రాష్ట్రం మొత్తం దళితవాడల్లో పర్యటనలు చేసి అక్కడ ప్రచారం చేసినటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం అవ్వడానికి కారణాలు ఏమిటి అంటే, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఎంతగానో కృషి చేశాడు. కృషి చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గర వ్యక్తి కదా, జగన్మోహన్ రెడ్డి నేరుగా వెళ్ళి కలవాలి అంటే తనకి యాక్సెస్ ఉంది కదా. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కదా, మరి అధికారంలో ఉన్నప్పుడు మహాసేన రాజేష్ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి బయటకు ఎందుకు వచ్చాడు? కారణాలు ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి బుద్ధి ఏమిటి, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా దళితుల్ని మోసం చేస్తా ఉన్నాడు, దళితుల్ని ఏ విధంగా ఊచకోత కోస్తా ఉన్నాడు, దళితుల మీద ఏ విధంగా దుర్మార్గాలు చేస్తా ఉన్నాడు, దళితులకి ఏ రకమైనటువంటి అన్యాయాలు చేస్తా ఉన్నాడు, ఇవి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన అతి కొద్ది రోజుల్లోనే స్పష్టంగా అర్థం చేసుకున్నటువంటి వ్యక్తి మహాసేన రాజేష్. ముఖ్యంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తూనే ఏం చేశాడు, వాళ్ళకి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పుడు వరకు కూడా అనేక ప్రభుత్వాలు మారినాయి. ప్రభుత్వాలు మారినా కూడా దళితులకి వస్తున్నటువంటి ఒక ఇరవై ఏడు పథకాలు ఏవైతే ఉన్నాయో గత తెలుగుదేశం ప్రభుత్వం కూడా అమలు చేసినటువంటి పథకాలు, వాళ్ళకి హక్కుగా వస్తున్నటువంటి పథకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా నిలిపివేశాడు. అంటే ఆ పథకాలన్నీ కూడా రద్దు చేశాడు. రద్దు చేసి అందరికీ ఇచ్చేటువంటి పథకాలే బటన్ నొక్కుళ్ళు, అమ్మఒడని, విద్యా దీవెనని, వసతి దీవెనని, ఇలాంటి పథకాలు మాత్రమే ఇస్తా ఉన్నాడు. కానీ ఏదైతే రిజర్వేషన్ల పరంగానో లేదంటే కనుక రాజ్యాంగ పరంగా దళితులకి రావాల్సినటువంటి ఇంకా ఆర్థిక పరమైనటువంటి ప్రయోజనాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో ఆ పథకాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా రద్దు చేశాడు. అదే కాకుండా ఏదైతే దళితులకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములు ఉంటాయి, గత ప్రభుత్వాలు దళితులకి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగవ్వడానికి వాళ్ళకి ఎంతగానో తోడ్పాటును అందించడానికి అసైన్డ్ భూముల్ని వాళ్ళకి దళితులకి ఇస్తూ ఉంటారు. అలాగ దళితులకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములన్నీ కూడా వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ నాయకులు కబ్జాలు చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా స్పందించట్లేదు. స్పందించకపోగా అలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అదే సమయంలో దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, దళితుల మీద మారణ హోమాలు జరుగుతూ ఉన్నాయి, దళితుల్ని వైసీపీ నాయకులు జగన్ ప్రభుత్వం ఊచకోత విధిస్తూ ఉంది వాళ్ళ మీద. ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గాన్ని తొక్కివేసేందుకు జరుగుతున్నటువంటి కుట్రలు. ఇది దళిత జాతికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయం అని చెప్పి ఆ రోజున అర్థం చేసుకున్నటువంటి మహాసేన రాజేష్, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, అధికారంలో ఉంటే తనకి కూడా ఉపయోగమే కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తోటి సత్సంబంధాలు కొనసాగించవచ్చు, ఆయనకి దగ్గరగా వెళ్ళొచ్చు, వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మరి మహాసేన రాజేష్ ఆ రోజున కావాలి అనుకుంటే ఏదో ఒక పదవి కూడా వచ్చుండేది. కానీ నాకు పదవి ముఖ్యం కాదు, నాకు నా సామాజిక వర్గం అంటే మా దళితుల అభ్యున్నతే నాకు ముఖ్యం, నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పోరాటం చేద్దాం అనుకుంటున్నాను, అంటే దళితులు దళితుల అభ్యున్నతి కోసం నేను పోరాటం చేస్తాను, నా స్వార్థం కోసం కాదు, నాకేం పదవీకాంక్ష లేదు అంటూ ఆ రోజున మహాసేన రాజేష్ అధికారంలో జగన్మోహన్ రెడ్డి ఉంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఏదో ఒక లబ్ధి పొందే అవకాశం ఉన్నా కూడా అవేమీ వద్దు అనుకుని తనకున్నటువంటి mahasena media ద్వారా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రజలకు వివరించే విధంగా, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయాల్ని, దళిత వ్యతిరేక విధానాల్ని ప్రశ్నించేటువంటి ఆలోచనతో ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని కాదనుకుని వైసీపీలో చేరకుండా తాను బయటకు వచ్చేసి జగన్ ప్రభుత్వాన్ని నిత్యం ప్రశ్నిస్తూ వచ్చాడు. ఎక్కడైనా దళితుల మీద దాడులు జరిగితే అక్కడికి వెళ్ళి వాళ్ళ పక్షాన అంటే బాధితుల పక్షాన నిలబడి తన పోరాటాల్ని చేస్తూ ఉన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డిని ఎక్కడా కూడా అంటే జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు. ఇది ఒక మింగుడు పడని అంశంగా మారింది. దీంతో ఆ రోజు నుంచి మహాసేన రాజేష్ని జగన్మోహన్ రెడ్డి వెంటాడడం మొదలుపెట్టాడు, వెంటాడి వేధించడం మొదలుపెట్టాడు. అందుకే రాష్ట్రంలో చూడండి, హిందూపురం నుంచి శ్రీకాకుళం వరకు ఎక్కడ చూసినా కూడా మహాసేన రాజేష్ మీద కేసులు పెట్టించాడు, మహాసేన రాజేష్ని అరెస్టులు చేయించారు, మహాసేన రాజేష్ని జైల్లో పెట్టి ఎన్నో కుట్రలు పన్నారు. ఆయనకున్నటువంటి అధికారం మొత్తాన్ని వినియోగించి మహాసేన రాజేష్ని అణిచివేయాలి, తొక్కేయాలి అనేటువంటి కుట్రలన్నీ చేసుకుంటూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. కానీ మహాసేన రాజేష్ అందుకు ధీటుగానే సమాధానం ఇస్తూ ఎన్ని కేసులు పెట్టినా వాటన్నిటిని కూడా ఎదుర్కొంటూ తన పోరాటాన్ని అయితే ముందుకు సాగిస్తూ వచ్చాడు. ఏదైతే దళితులకి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అన్యాయాలపైన తనకున్నటువంటి మీడియా, mahasena media అని ఏదైతే పెట్టుకున్నాడో ఆ mahasena media ద్వారా తనకున్నటువంటి స్థోమతని బట్టి, లేదంటే తనకున్నటువంటి బలాన్ని బట్టి ఎక్కడైనా దళితులకు అన్యాయం జరుగుతూ ఉంటే వాళ్ళ పక్షాన నిలబడతా వచ్చాడు, వాళ్ళ పక్షాన పోరాటం చేసుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా చూస్తే డాక్టర్ సుధాకర్, ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాస్క్ అడిగిన పాపానికి ఒక దళితుడు, ఒక గొప్ప డాక్టర్, ఎనస్థీషియా స్పెషలిస్ట్ ఆయన, అలాంటి డాక్టర్ని పిచ్చివాడిగా చిత్రీకరించి ఆయన్ని పిచ్చివాడిగా ముద్ర వేసి జగన్ ప్రభుత్వమే ఆయన్ని హత్య చేసింది. ఈ అంశాన్ని కూడా మహాసేన రాజేష్ ప్రజలకు వివరించాడు. ఒక్క డాక్టర్ సుధాకరే కాదు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కానీ, లేదంటే వరప్రసాద్ కానీ, డాక్టర్ అనితా రాణి కానీ, రాష్ట్రంలో దళితుల మీద జరుగుతున్నటువంటి మారణ హోమం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఊచకోత ప్రతి అంశం పైన కూడా స్ప ఆయన స్పందిస్తూ వచ్చాడు. తనకున్నటువంటి మీడియా ద్వారా జగన్ చేస్తున్నటువంటి అరాచకాల్ని ప్రజలకు తెలిసేలాగా, ముఖ్యంగా దళితులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన దళితుల్ని చైతన్యపరిచే విధంగా వీడియోలు చేసుకుంటూ వచ్చాడు. ప్రతి చోట కూడా ఆయన తన నిరసనలకి, ధర్నాలకి ఏదైనా కూడా దళిత సంఘాలు పిలుపునిస్తే అక్కడికి కూడా వెళ్ళి తను మద్దతు తెలియజేసేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి వందల మంది పోలీసుల్ని మహాసేన రాజేష్ ఇంటి దగ్గర పెట్టి హౌస్ అరెస్టులు చేసినటువంటి వైనాలు ఇవన్నీ కూడా ఐదేళ్లుగా మనం చూస్తూనే వచ్చాం. అయితే ఈ క్రమంలోనే మహాసేన రాజేష్ కూడా తాను దళితులకి మేలు జరగాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయంగా వెళ్తే ఇంకా తనకి స్పేస్ దొరుకుతుంది, తాను ఇంకా దళితులకి సేవ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో రాజకీయ పార్టీలో చేరాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చాడు. ఈ క్రమంలోనే ఏదైతే ఈ రోజున తెలుగుదేశం పార్టీ కూడా దళితుల పక్షాన పోరాటం చేస్తూ ఉంది, janasena కూడా దళితుల పక్షాన పోరాటం చేస్తూ ఉంది, ఈ రెండు పార్టీల పొత్తు కుదిరింది. ఈ క్రమంలో తాను రాజకీయ పార్టీలో చేరాలి అని ఆలోచించినప్పుడు తెలుగుదేశం పార్టీ అయితే బాగుంటుంది అని చెప్పి ఆయనకు అభిప్రాయం కలిగి తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఆ రోజున chandrababu naidu గారు కూడా మహాసేన రాజేష్ వచ్చి పార్టీలో చేరుతా ఉంటే ఆయన్ని చక్కగా స్వాగతించారు, ఆ పార్టీలో చేర్చుకున్నారు. అయితే ఒక సామాన్యమైనటువంటి కార్యకర్తగా జీవిత ప్రయాణాన్ని ప్రారంభించినటువంటి మహాసేన రాజేష్ ఒక రాజకీయ పార్టీలో చేరేటువంటి పరిస్థితికి వచ్చింది. అక్కడి నుంచి ఏదైతే మహాసేన రాజేష్ ఈ చేస్తున్నటువంటి పోరాటం కానీ, లేదంటే ఆయన పైన వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు కానీ, ఇవన్నీ చూసినటువంటి తెలుగుదేశం పార్టీ కూడా మహాసేన రాజేష్కి అండగా నిలబడుతూ ఆయనకి రాజకీయంగా కూడా మంచి భవితనివ్వాలి అనేటువంటి ఆలోచనతో పి గన్నవరం నియోజకవర్గానికి అభ్యర్థిగా ప్రకటించింది. అంటే ఒక సామాన్య కార్యకర్త నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయికి మహాసేన రాజేష్ ఎదిగాడు. ఎందుకంటే ఆయన ఆలోచన ఒకటే, దళితుల్లో ఇప్పటికీ వెనుకబాటుతనం ఉంది, దళితుల అభ్యున్నతి కోసం పోరాటం చేయాలి. రేపు తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీల కూటమి అధికారంలోకి వచ్చాక తాను ఒక ఎమ్మెల్యేగా ఉంటే దళితులకి ఇంకా మేలు చేయొచ్చు, ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి రావాల్సినటువంటి పథకాలు ఇవన్నీ కూడా రద్దు చేశాడు కదా, వాటన్నిటినీ కూడా మళ్ళీ ప్రారంభింపజేసి దళితులకి మేలు జరిగే విధంగా ఒక పాలన కొనసాగించేలాగా అందులో తను కూడా భాగస్వామిని అవ్వాలి అనేటువంటి ఆలోచనతో అభ్యర్థిగా తన్ని ప్రకటిస్తే తాను చక్కగా పనిచేసుకుంటూ వెళ్తా ఉన్నాడు. అయితే మహాసేన రాజేష్ని ఎమ్మెల్యేగా అభ్యర్థిగా ప్రకటించడం జగన్మోహన్ రెడ్డికి నచ్చలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చెప్పడానికే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడు. ఏమనంటే దళితులు మా మేనమావలు అంటాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాజకీయం అంతా ఎలా ఉంటుంది? ఆ దళితుల్నే ఊచకోత కోస్తూ ఉంటాడు, ఆ దళితుల మీదే దాడులు చేయిస్తాడు, ఆ దళితుల మీదే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టిస్తాడు, అట్రాసిటీ కేసులు పెట్టిస్తాడు, వాళ్ళనే వేధిస్తాడు, వాళ్ళనే అరెస్టులు చేయిస్తాడు, వాళ్ళనే చంపేస్తూ ఉంటాడు. వాళ్ళ పార్టీ నాయకులు చంపేస్తున్న ఆ చంపేసినటువంటి వ్యక్తుల్ని పక్కన పెట్టుకుని తిప్పుకుంటూ ఉంటాడు, వాళ్ళకి టికెట్లు ఇస్తూ ఉంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పని. అందులో భాగంగానే మహాసేన రాజేష్ను కూడా ఆయన టార్గెట్ చేశాడు. మహాసేన రాజేష్కి టికెట్ రావడం నచ్చక టార్గెట్ చేసి గతంలో వైసీపీ సోషల్ మీడియా ఏదైతే చెప్పేదో అప్పుడంటే మహాసేన తరఫున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి అని చెప్పి కొన్ని వీడియోలు చేసి వదిలాడు ఆయన. ఆ వీడియోలు చేయించింది ఎవరు? వైసీపీ సోషల్ మీడియానే. ఆ రోజున ఏదైతే ఐప్యాక్ సంస్థ ఉందో వాళ్ళు ఇచ్చేటువంటి డైరెక్షన్లోనే ఆ రోజున వైసీపీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా అనేక మంది వీడియోలు చేశారు. మహాసేన రాజేష్ కూడా వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్లోనే వాళ్ళు ఏ విధంగా pawan kalyan గారిని ఇలా బూతులు తిట్టు, చంద్రబాబు గారిని అలా బూతులు తిట్టు, లోకేష్ గారిని ఇలా బూతులు తిట్టు అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి మాయలో ఉన్నాడు ఆయన. ఆ మాయలో ఉండి అరే మన జగనన్న గెలుపు కోసమే కదా, ఏం కాదులే నేను తిట్టేస్తాను అని చెప్పేసని ఆయన కోసం ఎంతో విశ్వాసంగా పనిచేస్తూ ఆయన్ని తిట్టాడు, వీడియోలు చేసిన మాట వాస్తవమే. అయితే నిజస్వరూపం, జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం ఏమిటో అర్థమైంది కదా, అందుకే బయటకు వచ్చాడు. ఇప్పుడు ఈ స్థాయిలో ఆయనకు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా అయ్యేటువంటి స్థాయికి వచ్చిన తర్వాత అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి మహాసేన రాజేష్ కూడా రిపెంట్ అయ్యాడు. అంటే తను కూడా చేసిన తప్పేమిటో తెలుసుకుని ఆయా వర్గాలు ఆ రోజు చేసినటువంటి వీడియోలకి ప్రతి వీడియోలుగా అంటే దానికి మళ్ళీ ఏదైతే ఆన్సర్ చెప్తూ అంటే ఆ వీడియోలు ఎందుకు చేయాల్సి వచ్చింది, ఆ వీడియోలు వెనకాతలు ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, ఇవన్నీ చెప్తూ కూడా వీడియోలు చేస్తున్నాడు. కానీ ఈలోపే తనని ప్రకటించిన నాటి నుంచే వైసీపీ సోషల్ మీడియా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా వచ్చారు, మహాసేన రాజేష్ ఇదిగో ఈ వీడియోల్లో ఇట్లా మాట్లాడాడు అని చెప్పి అప్పుడు మాట్లాడినటువంటి వీడియోల్లోంచి కొన్ని ఎడిట్లు చేయించి, కట్లు పేస్ట్లు చేయించి, ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టుగా సృష్టించి ఆ వీడియోని విస్తృతంగా ప్రజల్లోకి ప్రచారం చేస్తూ తీసుకెళ్లారు. అది కూడా విష ప్రచారం. ఆ విష ప్రచారంతో కొన్ని వర్గాల్లో మహాసేన రాజేష్ పైన ఆగ్రహ జ్వాలలు వచ్చినాయి. వాళ్ళంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు మహాసేన రాజేష్కి టికెట్ ఇవ్వడం పట్ల. ఎందుకు అంటే వాళ్ళు చేసిన విష ప్రచారం అట్లాంటిది. ఎంత స్థాయిలో చేశారు అంటే కుల రాజకీయాలు, కులాల మధ్యన కుంపట్లు పెట్టే విధంగా మహాసేన రాజేష్ ఇదిగో ఈ సామాజిక వర్గాన్ని ఇలా తిట్టాడు, ఇదిగో మహాసేన రాజేష్ వాళ్ళని ఇలా తిట్టాడు, కాపుల్ని ఇలా తిట్టాడు, బ్రాహ్మణుల్ని ఇలా తిట్టాడు, pawan kalyan అలా తిట్టాడు, chandrababu naidu ఇలా తిట్టాడు అని చెప్పేసి అని ఆ వర్గాలన్నీ మహాసేన రాజేష్కి ఓట్లు వేయకూడదు అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆయన పైన విష ప్రచారాన్ని చేయిస్తూ వచ్చాడు. నిజమే కదా, ఇప్పుడు ఎమ్మెల్యే అవ్వాలి అంటే దళితులు ఒక్కళ్ళే ఓటేస్తే అవ్వదు, ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ఓట్లేయాలి. చదువుకున్న వాళ్ళు వేయాలి, చదువు లేకుండా కూలి పనులు చేసుకునే వాళ్ళు, ఏదైతే రైతులు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఓట్లు వేయాలి. అదే ఆలోచించాడు మహాసేన రాజేష్. ఈ రోజున నా వల్ల ఆ సామాజిక వర్గాలు ఇబ్బంది పడుతున్నాయి అంటే వాళ్ళు నాకు ఓట్లు వేసేటువంటి పరిస్థితుల్లో లేరు, నా నేను చేసిన ఆ రోజున నాకు తెలియక తెలిసి తెలియని ఇదిలో నేను చేసిన వీడియోలు ఈ రోజున అది నాకు డ్యామేజ్ చేస్తున్నాయి, నాతో పాటు పార్టీకి కూడా డ్యామేజ్ చేస్తుంటే దీన్ని వైసీపీ ఇంత విష ప్రచారాలు చేయిస్తూ ఆయన్ని అణిచివేయాలి, తొక్కివేయాలి అని చెప్పేసి ఒక కుట్రలు పన్ని ఆ కుట్రలో భాగంగా ఇలాంటి వీడియోలు మార్ఫింగులు చేసి కట్లు పేస్ట్లతోటి ఎడిట్లు చేసి తప్పుడు ప్రచారాన్ని, విష ప్రచారాన్ని చేసి ప్రజల్ని రెచ్చగొడతా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి ఆ బలం ముందు, ఎందుకంటే అధికారంలో ఉన్నాడు, ఆయనకున్నటువంటి ఆర్థిక బలం, ఆయనకున్నటువంటి మీడియా బలం, ఆయనకున్నటువంటి అధికార బలం, వీటన్నిటి ముందు ఒక నిస్సహాయుడు, ఒక దళితుడు, ఒక సామాన్య కార్యకర్త నుంచి మొదలుపెట్టి ఈ రోజున ఎమ్మెల్యే అభ్యర్థి స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, మరి ఇన్ని కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా నేను తట్టుకోలేను, నా వల్ల నా నన్ను ఆదరించినటువంటి తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరుగుతోంది అంటే అది జరగడం నాకు ఇష్టం లేదు. నేను కావాలంటే రేపు తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీలా అంటే మైత్రి బంధంలో వెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తెలుగుదేశం పార్టీ నన్ను ఆదరించింది, నన్ను ప్రోత్సహిస్తూ ఉంది, నన్ను హక్కున చేర్చుకుంది. ఆ ప్రభుత్వం ఏర్పడ్డాక దళితులకి ఏం చేయాలో నేను ఆ రోజున చేయిస్తా, దానికి నా చేతిలో పదవి ఉన్నా లేకపోయినా పర్వాలేదు, నాకు మా అధినేత నాకు ఆ హామీని ఇచ్చారు, ఆ భరోసాని ఇచ్చారు, కాబట్టి నేను ఈ పదవి నుంచి అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించారు, ఈ పోటీ నుంచి స్వచ్ఛందంగా నేను విరమించుకుంటున్నాను అంటూ ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. ఎవరైనా ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉంటే మాత్రం ఆ ప్లేస్లో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎందుకు, అదే జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. దేనికి వచ్చాడు? తన తండ్రి చనిపోగానే ఆ తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని సీఎం పదవి కావాలి అని చెప్పి సంతకాల సేకరణ చేశాడు. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సీఎం పదవి ఇవ్వలేదనే కదా కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకుంది, ఇంకో పార్టీ పెట్టింది సొంత కుంపటి. కానీ మహాసేన రాజేష్ అలా చేయట్లేదు. ఆయన నాకు పదవులు ముఖ్యం కాదు, నా జాతి అభ్యున్నతి నాకు ముఖ్యం, నా జాతి ఏదైతే వెనుకబడి ఉంది ఈ రోజున మా జాతి వాళ్ళు, మా సామాజిక వర్గం వాళ్ళందరి జీవిత జీవన ప్రమాణాలు పెరగాలి, దానికోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధం, నాకు పదవులు ఏమీ అవక్కర్లేదు అని చెప్పేసి స్వచ్ఛందంగా ఈ రోజున తనకు వచ్చినటువంటి ఆ ఎమ్మెల్యే టికెట్ని కూడా కాదనుకున్నాడు. ఆ అంశంలో మహాసేన రాజేష్ హీరో అయ్యాడు. హీరో అయితే ఇప్పుడు ఆ దానిపైనే చర్చ జరుగుతుంది. ఏంటి అంటే వైసీపీ చేసినటువంటి కుట్రలు తనకి ఎమ్మెల్యే పదవి నుంచి తప్పించుకోవాలంటే ఎమ్మెల్యే పోటీ నుంచి ఆ పోటీ నుంచి రాజేష్ తప్పించుకోవాలి, తన్ని తప్పించాలి అనేటువంటి కుట్రలో భాగంగానే అతని మీద విష ప్రచారాలు చేశారు, అవి చేశారు, ఇవి చేశారు, ఎన్ని కుట్రలు చేయాలో అన్నీ చేశారు. ఆయన అలాగే తప్పుకున్నాడు. ఇదే ట్రాప్, వైసీపీ వేసినటువంటి ట్రాప్లో టీడీపీ అనేటువంటి చర్చ ఇందుకే జరుగుతూ ఉంది. అయితే ఈ ట్రాప్లో మేమేదో సక్సెస్ అయ్యాము అని జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడు, కానీ ఇక్కడే ఈ ట్రాప్ బూమరాంగ్ అయింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే మరి పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నటువంటి మహాసేన రాజేష్ జగన్మోహన్ రెడ్డికి చెక్ పెట్టేందుకు ఒక భారీ స్కెచ్ వేశాడు. అదేమిటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం ఏదైతే మహాసేన అనేటువంటి తన సేనని వేసుకుని రాష్ట్రం మొత్తం దళిత వాడలన్నీ పర్యటనలు చేశాడు. ముఖ్యంగా దళిత అభ్యర్థులు నిలబడేటువంటి అంటే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక మెజారిటీతో దళితులంతా కూడా జగన్మోహన్ రెడ్డి నిలబెట్టినటువంటి అభ్యర్థుల్ని గెలిచే విధంగా, అందులో తన భాగస్వామ్యం ఉండే విధంగా తను పెద్ద ఎత్తున ప్రచారం చేసి దళితులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటేసే విధంగా వాళ్ళని మౌల్డ్ చేయగలిచాడు, అంటే మలచగలిగాడు. ఈ రోజున ఇప్పుడు మరి తనకే ఎమ్మెల్యే టికెట్ వస్తే అది ఓర్చుకోలేక జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్రలన్నింటినీ కూడా మరి ఎదురు దెబ్బ కొట్టాలి కదా. అందుకని మహాసేన రాజేష్ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని దళిత వాడల్లోనూ అలాగే ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో ఈ యాభై రోజులు కూడా కూటమి అభ్యర్థుల తరఫున విస్తృతంగా ప్రచారం చేయబోతా ఉన్నాడు. ముఖ్యంగా ఏదైతే అక్కడ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో దళితులకు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, వాళ్ళ మీద ఏ విధంగా ఊచకోత కోశాడు, వాళ్ళ మీద ఏ విధంగా దాడులు చేయించాడు, వాళ్ళ మీదే ఎలాగ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు దళితుల మీదే పెట్టించాడు, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఏ విధంగా ఒక ఎమ్మెల్సీ చంపేసి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకుని తిప్పుకుంటూ దళితులకి ఎలాంటి అన్యాయాలు చేస్తున్నాడు, డ్రై డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా చంపేశాడు, వరప్రసాద్కి శిరోముండనం, దళితులకి ఎంత అవమానం, వైసీపీ నాయకులు పోలీసులు అక్కడ పెట్టుకుని పోలీస్ స్టేషన్లోనే ఒక దళితుడికి అంత అవమానకర రీతిలో చేస్తే జగన్మోహన్ రెడ్డి ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? నేరుగా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఆయన లేఖ రాసి ఆయన దీని మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేస్తే ఒక్కటంటే ఒక్క చర్య అయినా తీసుకున్నాడా? దళితుల పైన ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఇంత దమనకాండ జరుగుతున్నా ఎక్కడ స్పందించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి దళితులకు చేసినటువంటి అన్యాయాలపైన దళిత వాడల్లో ప్రచారం చేసి వాళ్ళల్లో చైతన్యం నింపి రేపొద్దుట అత్యధికంగా ఏదైతే ఉన్నటువంటి దళిత నియోజకవర్గాలు అంటే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో ఆ కాన్స్టిట్యున్సీల్లోన కూటమి అభ్యర్థులు ఎక్కువ మంది విజయం సాధించే విధంగా తన ప్రచారాన్ని చేసి మహాసేన తరఫున ఆ గెలిచిన అభ్యర్థులందరినీ కూడా ఒక గిఫ్ట్గా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబుకి, అలాగే janasena పార్టీ అధినేత pawan kalyan గారికి, అలాగే భారతీయ జనతా పార్టీకి కూడా ఒక గిఫ్ట్గా అయితే ఇచ్చేటువంటి ఒక బిగ్ ప్లాన్ని ఈ రోజున మహాసేన రాజేష్ వేశాడు. ఇదే జగన్మోహన్ రెడ్డికి రేపు కోలుకోలేనటువంటి దెబ్బగా కూడా పరిణమించబోతా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే జగన్ వేసిన ట్రాప్లో టీడీపీ అనేటువంటి చర్చ జరుగుతున్నప్పటికీ కూడా అది మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి మెడకే చుట్టుకుంటా ఉంది ఆ ట్రాప్ అనేటువంటిది. ఇప్పుడు జగన్ ట్రాప్ అంతా కూడా బూమరాంగ్ అయింది. ఇక రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి నిద్రలేని రాత్రులు గడపాల్సినటువంటి పరిస్థితులు కూడా మహాసేన రాజేష్ ఏర్పరుస్తున్నాడు అనేటువంటి వాదన కూడా ఈ రోజున, అంటే అనే చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.